హైదరాబాద్కు తాగుముప్పు. ఇక చూడుర్రి, నేను మొన్నట్టుండి మొత్తుకుంటున్నా, ఇదేది వీళ్ళ దిక్కుమాలిన పత్రిక సల్లగుండా వీళ్ళేమో రాసుకొచ్చిర్రు. ఇగో నీ చెప్పినాక అది చెప్తా. మేడిగడ్డ పాపం సబ్ సంస్థదే, పిల్లర్ల పగుళ్లు కుంగుబాటు సబ్ కాంట్రాక్టర్ల సంస్థే, నిర్మాణాల పనులు ఆ కంపెనీకి అప్పగించిన నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం. నేనేమని చెప్తున్నారా నాయన అంటే, ఇల్లు కట్టినప్పుడు కొన్ని పగుళ్ళు వస్తాయి, అది సర్వసాధారణంగా జరిగేదే. దాన్ని మరమ్మతులు చేసి తెలంగాణ ప్రజలందరికీ కూడా పూర్తి స్థాయిలో నీళ్లు అందిర్రి. ఫస్ట్ మీ పంతాలకు మీ పట్టింపులకు పోయి మా గొంతుకలకు ఎండబెట్టకుర్రి. ఆఖరికి మీ సారు దావోస్కు పోయి బీర్ల కంపెనీ ఏదో తెత్తా అన్నాడు కదా, ఒక్క బీరు రెడీ కావడానికి 5 లీటర్ల నీళ్లు కావాలి, అది కూడా తెలియదా మీ సారే? అరే నేను తాగను, నేను మంచోన్ని, నాకేం తెలియదు అని చెప్పిండు కదా, మరి గాయన్నే ఆ కంపెనీ కూడా తెత్తా అన్నది. మీ వాడు అగ్రిమెంట్ ఉన్నది, అది పోయి చూసుకో చూసుకో. ఈరోజు తెలంగాణ ప్రజలు బుక్కెడ నీళ్లు అందించలేని పరిస్థితి. నేనేమంటున్నానంటే సర్వసాధారణంగా ప్రాజెక్టులు కట్టినప్పుడు పగుల్లో ఏదో ఒకటి చిన్న చితక అవుతాయి, దాన్ని మరమ్మతులు చేసి నీళ్ళు నింపాల్సింది పోయి ఓ ఆ ప్రభుత్వం అట్లా చేసింది, ఆ ప్రభుత్వం అట్లా చేసి ఇంకెన్ని రోజులు ఏడతారా నాయన? అయిపోయింది 40 రోజులు, 50 రోజులు దగ్గరకు వస్తున్నది, ఇంకా నా ఈ ఏడుపు పెడబొబ్బలు సల్లగుండా. ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలారా, ఈరోజు హైదరాబాద్ కాదు, హైదరాబాద్తో పాటు నల్గొండ, దాంతో పాటు వరంగల్కు నీళ్ల కష్టాలు ఈసారి మామూలుగా ఉండవు. ఆల్రెడీ ఆ రేవంత్ రెడ్డి వాళ్ళ చెల్లె సీతక్క వాళ్ళ ములుగు జిల్లాలో ఆందోళన చేస్తున్నారు, మాకు నీళ్ళు పంటకు నీళ్ళు ఇయ్యమని. మొన్న చూసినాం కదా మనం. ఇక చూడు, హైదరాబాద్కు తాగునీటి ముప్పు, నాగార్జున సాగర్లో తగ్గిపోయిన నీటి నిల్వ, ఏపీ జల వివాదం కారణంగా డెడ్ స్టోరేజ్, పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు, సాగర్ ప్రస్తుత నీటి మట్టం 520, 510 అడుగులు పడిపోతే పంపింగ్ లేకుండానే హైదరాబాద్కు తాగునీళ్లు కల్పించడం, తరలించడం కష్టం. ఎండాకాలం రాకముందుకే ఎండిపోయిన సాగర్ అయిపోయా. నేను చెప్పలే కాంగ్రెసుల పాలన అత్తే వీళ్ళు ఏం చేయలేరు, అనవసరంగా కేసీఆర్ అనే వ్యక్తి ఉంటే ఎట్లుండాలి ఏం కథ అనేది మనకు తెలుసు. ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఆయన ఎంత కష్టమైనా నష్టమైనా ఏ బిడ్డకు చెప్పలే. ఇప్పుడు మన ఇంట్లో మన నాయన ఉంటాడు, ఇంటికి పెద్ద ఆయనే, మన ఇల్లు వ్యవహారాలన్నీ చక్కదిద్దేది ఆయననే. ఆయన ఏం చేస్తాడు? మన ఇంట్లో ఎంత కష్టం వచ్చినా, అప్పులు ఎన్ని ఉన్నా, ఏ కష్టం వచ్చినా, ఏది అడిగినా కూడా పిల్లల బడి ఫీజులో లేకపోతే భార్యకు అనారోగ్యం చేస్తున్నా, ఆఖరికి ఆయన ఒంటి మీద బట్ట కొనుక్కోకుండా కూడా తెలంగాణ ఆ ఇంటి కోసం పనిచేస్తాడు. గట్లనే కేసీఆర్ కూడా పనిచేసిండ్రా నాయన, నిజంగా చెప్తున్నా, పని చేసిండు, చేయలే అనడానికి లేదు. 100లో 88.89% అన్న చేసిండు. మీ భాషలో 100 100 చేయకపోయినా సరే మీ భాషకే వస్తా. కేసీఆర్ అనే వ్యక్తి మంచిగానే చేసిండండి.
దయచేసి ఆలోచించండి ప్రజలారా. ఈ రోజు హైదరాబాద్కే కాదు, వరంగల్ జిల్లా రెండు జిల్లాలు, ఉమ్మడి రెండు జిల్లాలు నీళ్ల కోసం మార్చి నుంచి మే నెలలో అల్లాడిపోతాయి. మీరు మళ్ళా గదే బిందెలు కావాలి, గదే బకెట్లు కావాలి, గదే ఎడ్ల బండ్లు కావాలి, గదే సైకిళ్ళు కావాలి, గదే బోరింగులు, మళ్ళా గదే కుళాయిల కాడ లొల్లులు స్టార్ట్ అవుతాయి. వాస్తవం ఇది. మీరు అవునన్నా కాదన్నా ఇదే నిజం. చూడుర్రి, ఇప్పుడు ఆల్రెడీ నాగార్జున సాగర్తోనే హైదరాబాద్కు నీళ్లు గోవింద.